మనం చిన్నప్పటి నుండి ఏదో ఒక రోజు ఈ స్టోరీ వినే ఉంటాం. అదే హంసకి పాలు నీళ్ళు కలిపేస్తే హంస వాటిలో పాలను మాత్రమే తాగేసి నీటిని సపరేట్గా వదిలేస్తుంది అనే స్టోరీ వినే ఉంటాం. కానీ అది నిజం కాదు. కానీ అలాంటి ఒక ప్రక్రియ మన బాడీలో జరుగుతుంది. మన బాడీలో ప్రతి అణువణువు దగ్గర బ్లడ్ ఉంటుంది. కానీ ఆ బ్లడ్ మొత్తం ఒక పార్ట్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ మొత్తం క్లీన్ అవుతుంది. సో ఆ పార్ట్స్ మీకు కూడా తెలిసే ఉంటుంది. అవే మన కిడ్నీస్. వీటిని మనం మూత్రపిండాలు అంటాం. సో ఇవి కేవలం బ్లడ్ని మాత్రమే ఫిల్టర్ చేసి యూరిన్ తయారు చేస్తాయి అనుకుంటాం. కానీ బ్లడ్లో ఉండే వేస్ట్ని మాత్రమే ఫిల్టర్ చేయకుండా మన బాడీలో ఎంతవరకు వాటర్ లెవెల్స్ ఉండాలో అంతవరకు మాత్రమే వాటర్ ఉండేలా మెయింటైన్ చేస్తుంది. అలాగే బాడీలో ఉండే ఎలక్ట్రోలైట్స్ని ఇది బ్యాలెన్స్ చేస్తుంది. అంటే మినరల్స్ అండ్ సాల్ట్స్ లెవెల్స్ ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే మన బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. అంటే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే కొన్ని హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేసి మన బాడీలో రెడ్ బ్లడ్ సెల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది. అంతేకాదు మన బాడీ యొక్క pH లెవెల్స్ని కూడా ఇది బ్యాలెన్స్ చేస్తుంది. సో ఇలాంటి కిడ్నీస్ ఎలా పనిచేస్తాయి, అలాగే ఇప్పుడు చెప్పిన పనులన్నీ ఈ కిడ్నీ లోపల ఎలా జరుగుతాయి అనే వాటి గురించి ఈరోజు వీడియోలో చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోకు ఒక లైక్ చేయండి. మన రిబ్ కేస్కి క్రింద భాగంలో మన వెన్నుముకని ఆనుకుంటూ డార్క్ రెడ్డిష్ బ్రౌన్ కలర్లో 2 పార్ట్స్ ఉంటాయి. వాటిని మనం కిడ్నీస్ అంటాం. ఇవి బీన్ షేప్లో ఉండి మన పిడికిలి ఎంత సైజులో ఉంటుందో అంత సైజులో మాత్రమే ఉంటాయి. ఒక్కొక్క కిడ్నీ పైన టోపీలో ఉండే ఒక చిన్న పార్ట్ ఉంటుంది. వాటిని అడ్రినల్ గ్లాండ్స్ అంటాం. ఇవే మన బాడీకి అవసరమైన కొన్ని హార్మోన్స్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. అయితే కిడ్నీస్కి కొంచెం పై భాగంలో లివర్ ఉంటుంది. ఈ లివర్ బాడీకి రైట్ సైడ్ ఉండి ఎక్కువ ఏరియాని ఆక్యుపై చేస్తాయి. సో దానివల్ల ఆ లివర్కి క్రింద భాగంలో ఉండే ఒక కిడ్నీ క్రిందకి ఉంటుంది. అలాగే రైట్ సైడ్ ఉండే కిడ్నీ లెఫ్ట్ కిడ్నీ కంటే సైజులో కొంచెం చిన్నగా ఉంటుంది. అంటే 1 or 2 centimetres మాత్రమే చిన్నగా ఉంటుంది. అయితే ఒక్కొక్క కిడ్నీకి 3 ట్యూబ్స్ కనెక్ట్ అయి ఉంటాయి. వాటిలో 2 బ్లడ్ని ట్రాన్స్ఫర్ చేస్తాయి. ఒక దాంట్లో ఆక్సిజన్తో ఉండే బ్లడ్ ఫ్లో అవుతుంది అండ్ మరొక దాంట్లో ఆక్సిజన్ లేని బ్లడ్ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆక్సిజన్తో ఉండేదాన్ని రేనల్ ఆర్టరీ అంటాం. ఆక్సిజన్ లేని దాన్ని రేనల్ వీన్ అంటాం. ఈ రెండు డైరెక్ట్గా హార్ట్కి అండ్ కిడ్నీస్కి కనెక్ట్ అయి ఉంటాయి. అండ్ మరొక ట్యూబ్ని యూరేటర్ అంటాం. అయితే వేస్ట్ బ్లడ్ మొత్తం ఈ రేనల్ ఆర్టరీ బ్లడ్ వెజల్ నుండి కిడ్నీస్లోకి ఎంటర్ అవుతుంది. ఈ బ్లడ్లో చాలా వరకు వేస్ట్ ఉంటుంది. అంటే urea, uric acids, creatinine, water, salts and ions ఉంటాయి. అండ్ వాటితో పాటు blood cells, proteins, glucose, minerals and vitamins ఉంటాయి. ఇవన్నీ కలిపి రేనల్ ఆర్టరీ బ్లడ్ వెజల్స్ నుండి కిడ్నీస్లోకి ఎంటర్ అవుతుంది. అయితే కిడ్నీస్లో చాలా చిన్న చిన్న లైన్స్లో కనిపించే కొన్ని ఫంక్షనల్ యూనిట్స్ ఉంటాయి. వాటినే నెఫ్రాన్స్ అంటాం. ఇవే బ్లడ్ మొత్తాన్ని ఫిల్టర్ చేస్తాయి. ఒక కిడ్నీలో సుమారుగా 1 మిలియన్కి పైగా నెఫ్రాన్స్ ఉంటాయి. సో రెండు కిడ్నీస్లో ఉన్న నెఫ్రాన్స్ అన్నీ కలిపి ఒక్క రోజుకు సుమారుగా 180 లీటర్స్ బ్లడ్ని ఫిల్టర్ చేస్తాయి. అంత బ్లడ్ని ఫిల్టర్ చేస్తే చివరికి 1 or 2 litres urine మాత్రమే బయటకు వస్తుంది.
అయితే రీనల్ ఆర్టరీ బ్లడ్ వెజల్స్ ఈ నెఫ్రాన్స్ దగ్గర చాలా చిన్న చిన్న గొట్టాలుగా విడిపోతూ ఒక గుంపులా ఉంటుంది. ఆ గుంపుని గ్లోమెరులస్ అంటాం. ఆ మొత్తాన్ని కవర్ చేస్తూ ఒక పార్ట్ ఉంటుంది, దాన్ని బౌమాన్స్ క్యాప్సూల్ అంటాం. అయితే బ్లడ్ వెజల్స్ చిన్న చిన్న గొట్టాలుగా విడిపోవటం వల్ల అక్కడ ఫ్లో అవుతున్న బ్లడ్ యొక్క ప్రెజర్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఈ ప్రెజర్ వల్ల ఈ నెఫ్రాన్లో ఫ్లో అవుతున్న బ్లడ్ యొక్క స్పీడ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడే ఉండే బ్లడ్ వెజల్స్కి చాలా చిన్న చిన్నగా హోల్స్ ఉంటాయి. సో ఇక్కడే ఫిల్టరేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. వాటికి ఉండే హోల్స్ నుండి బ్లడ్లో ఉండే మైక్రో పార్టికల్స్ అన్నీ కూడా ఆ హోల్స్ నుండి బయటకు వచ్చి బౌమాన్స్ క్యాప్సూల్లోనికి ఎంటర్ అవుతాయి. అంటే water, glucose, amino acids, urea, uric acids, creatinine, salts, vitamins, minerals and ions ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్నగా ఉంటాయి. సో ఇవన్నీ కూడా బ్లడ్ సెల్స్కి ఉండే హోల్స్ నుండి బయటకు వచ్చేస్తాయి. అలా వచ్చేసిన ఆ లిక్విడ్ని మనం ఫిల్టరేట్ అంటాం. ఓన్లీ బ్లడ్ సెల్స్ అలాగే ప్రోటీన్స్ మాత్రమే బ్లడ్ వెజల్స్లో ఉంటాయి. ఆ బ్లడ్ మొత్తం ఇక్కడ సన్నగా చిక్కుముళ్ళ కనిపించే ఈ బ్లడ్ వెజల్స్లో ఫ్లో అవుతుంది. ఈ క్యాప్సుల్ దగ్గర బయటకు వచ్చిన ఫిల్టరేట్ నెఫ్రాన్ యొక్క మిగతా భాగంలో ఫ్లో అవుతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. అయితే ఇలా నెట్లో ఉన్న ప్లేస్ మొత్తంలో కొన్ని సెల్స్ ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే ఈ ట్యూబ్లో ఫ్లో అవుతున్న వాటర్ని, విటమిన్స్ని, గ్లూకోజ్ని అండ్ మన బాడీకి అవసరమైన కంటెంట్ మొత్తాన్ని ఈ ట్యూబ్ నుండి కలెక్ట్ చేసి బ్లడ్ వెజల్స్లోనికి పంపిస్తుంటాయి. సో రిమైనింగ్ వేస్ట్ మొత్తం ఈ లూప్ నుండి ఫ్లో అవుతూ ఈ ట్యూబ్లోనికి ఎంటర్ అవుతాయి. అయితే ఈ ట్యూబ్లో ఫ్లో అవుతున్న వాటర్లో చాలా ఎక్కువగా సాల్ట్స్ ఉంటాయి. సో ఇక్కడ నుండి మన బాడీకి అవసరమైన ఎలక్ట్రోలైట్స్ ఈ ట్యూబ్ నుండి బ్లడ్ వెజల్స్లోనికి పాస్ అవుతుంటాయి. అంటే సోడియం, పొటాషియం, క్లోరైడ్ ఇలాంటి ఎలిమెంట్స్ అన్నీ కూడా బ్లడ్లోనికి ఎంటర్ అవుతుంటాయి. సో ఇలా నెఫ్రాన్స్ ట్యూబ్ నుండి అవసరమైన కంటెంట్ మొత్తం బ్లడ్లోనికి ఎంటర్ అయ్యే ప్రాసెస్ని రీఅబ్జార్ప్షన్ అంటాం. సేమ్ అదే టైంలో బ్లడ్లో కూడా కొంతవరకు వేస్టేజ్ ఉంటుంది. ఆ వేస్ట్ కూడా మధ్యలో ఉండే సెల్స్ ద్వారా నెఫ్రాన్స్ ట్యూబ్లోనికి ఎంటర్ అవుతూ ఉంటాయి. అంటే బ్లడ్లో ఏమైనా టాక్సిన్స్ ఉన్నా, డ్రగ్స్ ఉన్నా, యాసిడ్స్ ఉన్నా, ఎక్స్ట్రా పొటాషియం ఉన్నా, అలాగే అమ్మోనియం ఉన్నా, ఇలాంటి వేస్ట్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా బ్లడ్ నుండి నెఫ్రాన్స్ ట్యూబ్లోనికి ఎంటర్ అవుతూ ఉంటాయి. సో ఈ ప్రాసెస్ని సీక్రేషన్ అంటాం. అయితే ఈ రెండు ప్రాసెస్లు కూడా ఆటోమేటిక్గా అవుతాయా అంటే కాదు. దానికి ఒక మెయిన్ కారణం ఉంది. మనం ఎక్కువగా వాటర్ తీసుకోకపోతే మన బాడీలో వాటర్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. అలాగే ఎక్కువగా చెమట పట్టినప్పుడు మన బాడీ నుండి వాటర్ బయటకు పోతూ ఉంటుంది. సో ఇలాంటి కండిషన్లో మన బాడీలో వాటర్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. అలాగే వామిటింగ్స్ అయినప్పుడు కూడా మన బాడీ నుండి చాలా వాటర్ బయటకు పోతుంది. సో అలాంటి కండిషన్లో కూడా మన బాడీలో వాటర్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. అలాగే బ్లడ్ లాస్ అయినప్పుడు కూడా బ్లడ్ రూపంలో వాటర్ బయటకు పోతూ ఉంటుంది. సో ఇలా మన బాడీలో ఎప్పుడైతే వాటర్ లెవెల్స్ తక్కువగా ఉంటాయో ఆ టైంలో మన బాడీ నుండి బ్రెయిన్లో ఉన్న హైపోథాలమస్కి సిగ్నల్స్ పాస్ అవుతుంటాయి, బాడీలో వాటర్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయని. వెంటనే హైపోథాలమస్ బ్రెయిన్లో ఉండే పిట్యూటరీ గ్లాండ్ని యాక్టివేట్ చేస్తుంది. దాంతో ఆ గ్లాండ్ నుండి ADH అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ హార్మోన్ బ్లడ్లో కలుస్తూ నెఫ్రాన్స్ వరకు చేరుకుంటుంది. ఈ హార్మోన్ రావటం వల్ల నెఫ్రాన్స్కి ఇలా అర్థమవుతుంది, బాడీలో వాటర్ చాలా తక్కువగా ఉంది, సో మనం వాటర్ని సేవ్ చేయాలి అని. అప్పుడే నెఫ్రాన్స్లో వేస్ట్లో పోతున్న వాటర్ మళ్ళీ బ్లడ్లోనికి రీఅబ్జార్ప్షన్ అవుతుంది. ఇలా వాటర్ బ్లడ్లో కలవటం వల్ల బ్లడ్ యొక్క వాల్యూమ్ కూడా పెరుగుతుంది. అంటే లో బీపీ ఉంటే దాన్ని నార్మల్ చేసినట్టు అవుతుంది. అంటే బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది.
అలాగే యూరిన్ నుండి వాటర్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల యూరిన్ డార్క్ ఎల్లో కలర్లో ఉంటుంది. అదే ఒకవేళ ఏడిహెచ్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవ్వకపోతే మన బాడీలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నట్టు. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటే వాటర్ ఎక్కువగా యూరిన్లో కలిసిపోతూ బయటకు వస్తుంది. సో అప్పుడే యూరిన్ కలర్లెస్లా కనిపిస్తుంది. సో ఈ కారణం వల్ల యూరిన్ కలర్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకవేళ యూరిన్ రెడ్ కలర్లో ఉంటే మన కిడ్నీస్ బ్లడ్ని సరిగ్గా ఫిల్టర్ చేయట్లేదు అని అర్థం చేసుకోవాలి. అంటే కిడ్నీస్ ప్రాబ్లంలో ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. సరే, ఏడిహెచ్ హార్మోన్తో పాటు మరికొన్ని హార్మోన్స్ యాడ్రినల్ గ్లాండ్ నుండి రిలీజ్ అయ్యి రీఅబ్జార్ప్షన్ అండ్ సీక్రేషన్ ప్రాసెస్ అయ్యేలా చేస్తుంటాయి. ఈ ప్రాసెస్లోనే మన బ్లడ్ యొక్క pH value కూడా బ్యాలెన్స్ అవుతుంది. pH value మన బ్లడ్లో ఉండే హైడ్రోజన్ అయాన్స్పై డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ బ్లడ్లో హైడ్రోజన్ అయాన్స్ ఎక్కువగా ఉంటే అప్పుడు బ్లడ్లో pH levels తక్కువగా ఉన్నట్టు. సో అలాంటప్పుడు మన బ్లడ్లో ఉండే హైడ్రోజన్ అయాన్స్ని యూరిన్లో కలిపేస్తుంది. ఒకవేళ బ్లడ్లో హైడ్రోజన్ అయాన్స్ తక్కువగా ఉంటే అప్పుడు బ్లడ్ యొక్క pH value ఎక్కువగా ఉన్నట్టు. అలాంటప్పుడు యూరిన్లో వేస్ట్లో పోతున్న హైడ్రోజన్ అయాన్స్ని బ్లడ్లోకి పంపిస్తుంది. అలాగే కిడ్నీస్లో కొన్ని స్పెషల్ సెన్సింగ్ సెల్స్ ఉంటాయి. అవి బ్లడ్లో ఉండే ఆక్సిజన్ లెవెల్స్ని మెజర్ చేస్తుంది. ఒకవేళ బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉంటే వెంటనే బ్లడ్లో EPO అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ఈ హార్మోన్ బ్లడ్లో కలిసిపోతూ బోన్ మ్యారో వరకు రీచ్ అవుతుంది. ఇక్కడికి EPO hormone రావడంతో బోన్ మ్యారోకి ఇలా అర్థమవుతుంది, బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి. ఆక్సిజన్ ఎక్కువగా ఉండాలంటే ఆక్సిజన్ క్యారీ చేసే రెడ్ బ్లడ్ సెల్స్ని మనం ఇంక్రీజ్ చేయాలి, అంటే రెడ్ బ్లడ్ సెల్స్ని తయారు చేయాలి అని అర్థం చేసుకుంటాయి. దాంతో ఈ బోన్ మ్యారో రెడ్ బ్లడ్ సెల్స్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే కిడ్నీస్ రెడ్ బ్లడ్ సెల్స్ కౌంట్ని పెంచడంలో కూడా కీ రోల్ని ప్లే చేస్తుంది. సో ఈ ప్రాసెస్లన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బ్లడ్లో కొంతవరకు మాత్రమే వేస్టేజ్ ఉంటుంది. ఆ వేస్ట్నే యూరిన్ అంటాం. ఆ యూరిన్ మొత్తం ఈ కలెక్టింగ్ డక్ట్స్ నుండి కిడ్నీస్లో పిరమిడ్ షేప్లో కనిపించే ఈ భాగంలోకి చేరుకుంటాయి. ఈ పిరమిడ్స్ని రీనల్ పిరమిడ్స్ అంటాం. ఈ పిరమిడ్స్ అన్నీ కూడా యురేటర్ ట్యూబ్కి కనెక్ట్ అయి ఉంటాయి. ఆ ట్యూబ్స్ డైరెక్ట్గా ఈ యూరినరీ బ్లాడర్కి కనెక్ట్ అయి ఉంటాయి. సో నెఫ్రాన్స్లో ఫిల్టర్ అయిన బ్లడ్ మొత్తం యూరిన్గా మారి ఆ యూరిన్ మొత్తం ఈ బ్లాడర్లో వచ్చి స్టోర్ అవుతుంది. సో ఇక్కడ నుండి ఒక సన్నని పైప్ ఉంటుంది, దాన్ని యురేత్రా అంటాం. అయితే బ్లాడర్కి యురేత్రాకి మధ్యలో రెండు మజిల్స్ ఉంటాయి. దాంట్లో యురేత్రాకి బ్లాడర్కి మధ్యలో ఉన్న మజిల్ని ఇంటర్నల్ యురేత్రల్ స్పింక్టర్ అంటాం. అలాగే కొంచెం బయట ఉండే మజిల్ని ఎక్స్టర్నల్ యురేత్రల్ స్పింక్టర్ అంటాం. సో ఎప్పుడైతే బ్లాడర్ ఫుల్ అవుతుందో ఆ టైంలో బ్లాడర్ యొక్క వాల్స్ కొంచెం ఎక్స్పాండ్ అవుతాయి. అవి ఎక్స్పాండ్ అవడంతో ఇంటర్నల్ మజిల్ ఓపెన్ అవుతుంది. దాంతో మన బ్రెయిన్కి సిగ్నల్స్ సెండ్ అవుతాయి, బ్లాడర్ ఫుల్గా ఉంది, టాయిలెట్కి వెళ్ళు అని. సో అంతవరకు యూరిన్ బయటకు పోకుండా ఈ ఎక్స్టర్నల్ మజిల్ యూరిన్ హోల్డ్ చేస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైతే యూరిన్కి వెళ్ళాలని డెసిషన్ తీసుకుంటామో ఆ టైంలో బ్రెయిన్ నుండి మళ్ళీ సిగ్నల్స్ ఈ మజిల్ వరకు వస్తాయి. ఆ సిగ్నల్స్ రావడంతో ఈ మజిల్ రిలాక్స్ అవుతుంది. అది రిలాక్స్ అయినప్పుడే యూరిన్ బయటకు వస్తుంది. సో ఇది కిడ్నీస్ యొక్క కంప్లీట్ వర్కింగ్.
ఒకవేళ మనం యూరిన్ ఎక్కువసార్లు స్టాప్ చేసుకుంటే కిడ్నీస్ లోపల వాపులు వస్తాయి. ఎక్కువగా వాటర్ని తీసుకుంటే ఆ వాపులు తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మనం నెగ్లెక్ట్ చేసి వాటర్ని తక్కువగా తీసుకుంటే ఆ వాపులు పెద్దగా మారి కిడ్నీస్ పెయిన్ వస్తూ ఉంటాయి. మనం దాన్ని కూడా నెగ్లెక్ట్ చేసి వాటర్ని తక్కువగా తీసుకుంటే యూరిన్లో కొన్ని మినరల్స్ ఎక్కువగా ఉండిపోతాయి. అంటే కాల్షియం, ఫాస్ఫేట్, పొటాషియం, సోడియం ఇలాంటి ఎలిమెంట్స్ ఎక్కువగా ఉంటాయి. కొన్ని డేస్కి అవన్నీ ఒక దగ్గర చేరుకొని ఒక చిన్న పార్టికల్ చేంజ్ అవుతాయి. అవే పార్టికల్స్ మరికొన్ని డేస్కి మన కంటికి కనిపించే సైజ్కి చేరుకుంటాయి. ఆ పార్టికల్స్ని మనం కిడ్నీ స్టోన్స్ అంటాం. ఈ స్టోన్స్ కానీ వచ్చాయంటే ఇంకా మనం ఎక్స్ప్రెస్ చేయలేనంత పెయిన్ని తెప్పిస్తాయి. చివరికి స్టోన్స్ వల్ల యూరిన్ బయటకు పోకుండా కిడ్నీస్లో ఉండిపోతుంది. అలా యూరిన్ కిడ్నీస్లో బ్లాక్ అవడం వల్ల కిడ్నీస్ కొన్ని డేస్కి డ్యామేజ్ అయిపోయి ఇంకా మనం ఆర్టిఫిషియల్ కిడ్నీస్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. అంటే మిషన్స్ని పెట్టుకొని మన బ్లడ్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఆ మిషన్నే మనం డయాలసిస్ మిషన్ అంటాం. అంటే మన బాడీకి కొన్ని సూదులు, ట్యూబ్స్ని కనెక్ట్ చేసి మన బ్లడ్ మొత్తాన్ని బయట తీసి ఆ బ్లడ్ని ఫిల్టర్ చేస్తారు. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవడానికి మినిమం 4 అవర్స్ పడుతుంది. ఇలా వారానికి 3 సార్లైనా ఈ డయాలసిస్ ప్రాసెస్ని చేయించుకోవాలి. ఇలా మిషన్స్పై బ్లడ్ని ఫిల్టర్ చేయడానికి ఒక నెలకి 50,000 వరకు ఛార్జ్ చేస్తారు. సో మన బాడీలోని అద్భుతమైన మిషన్స్ని పెట్టుకొని ఆర్టిఫిషియల్ మిషన్స్ వరకు వెళ్ళే సిచ్యువేషన్ని తెప్పించుకోకండి. ఒకవేళ లక్ ఉంటే ఎవరైనా ఒక కిడ్నీ డొనేట్ చేస్తారు. సో ఎవరైతే డొనేట్ చేశారో వాళ్ళు అండ్ తీసుకున్న వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా ఒకే కిడ్నీతో లైఫ్ మొత్తం బ్రతకాలి. సో కొత్తగా వచ్చిన కిడ్నీని బ్లాడర్కి దగ్గరలో ప్లేస్ చేస్తారు. పాత కిడ్నీ యాజ్టీస్గా వాటి ప్లేస్లోనే ఉంటాయి. అయితే ఎవరైతే కిడ్నీ డొనేట్ చేశారో వాళ్ళు ఒక్క కిడ్నీతో బ్రతకాలి కాబట్టి కిడ్నీని కొంచెం కేర్గా చూసుకుంటే సరిపోద్ది. అంటే ఎక్కువగా ఒత్తిడి పడకుండా చూసుకోవాలి. అలాగే కిడ్నీ డొనేట్ చేసిన కొన్ని డేస్ తర్వాత మిగిలిన ఒక్క కిడ్నీ సైజ్ కొంచెం కొంచెంగా పెరుగుతూ 2 కిడ్నీస్ చేయాల్సిన పనిని ఆ ఒక్క కిడ్నీయే చేసే లెవెల్కి చేరుకుంటుంది. అయితే ఎవరైతే కిడ్నీని తీసుకుంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బాడీలోనికి వేరే పర్సన్ కిడ్నీ వచ్చింది. సో బాడీలో ఉండే ఇమ్యూన్ సిస్టమ్ ఆ కిడ్నీని చూసి ఎనిమీ అనుకుంటుంది. సో ఇమ్యూన్ సిస్టమ్ని కంట్రోల్ చేయకుండా వదిలేసామంటే కొత్తగా వచ్చిన కిడ్నీని చంపేస్తుంది. సో అందుకే డాక్టర్స్ వాళ్ళకి కొన్ని మెడిసిన్స్ని ఇస్తారు. ఆ మెడిసిన్స్ని వాళ్ళు లైఫ్ టైం యూజ్ చేయాల్సిందే. పైగా మెడిసిన్స్ వల్ల కూడా వాళ్ళకి ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఆ మెడిసిన్స్ ఇమ్యూన్ సిస్టమ్ని సరిగ్గా పనిచేయకుండా చేస్తాయి. దాంతో వాళ్ళ బాడీ చాలా ఈజీగా ఇన్ఫెక్షన్ గురవుతుంది. సో అందుకే మన కిడ్నీస్ని కొంచెం కేర్గా చూసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. మన కిడ్నీస్ పర్ఫెక్ట్గా మంచిగా ఉండాలంటే ముఖ్యంగా చేయాల్సింది వాటర్ని ఎక్కువగా త్రాగటం. వాటర్ని ఎక్కువగా తీసుకుంటే ఆల్మోస్ట్ మన కిడ్నీస్ సేఫ్ జోన్లో ఉన్నట్టే. అండ్ వీటితో పాటు సాల్ట్ని ఎక్కువగా తీసుకునేవారు సాల్ట్ని తగ్గించడం అలవాటు చేసుకోండి. సాల్ట్ ఒకటే కాదు, షుగర్ని కూడా తగ్గించాలి. వీలైతే స్వీట్స్ తినడం కూడా మానేయండి. షుగర్ మన కంటికి కనిపించని ఒక పెద్ద ఎనిమి. సో వీలైనంత వరకు దానికి చాలా దూరంగా ఉండండి. మీకు స్వీట్స్ కావాలంటే ఫ్రూట్స్ని ఎక్కువగా తినడం అలవాటు చేసుకోండి. అలాగే పదే పదే మెడిసిన్స్ని వాడకండి. మెడిసిన్స్ కూడా కిడ్నీస్ని డ్యామేజ్ చేస్తాయి. అలాగే ఆల్కహాల్ త్రాగడం కూడా మానేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ చేసి, ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.